జగిత్యాలలో భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు, నిరసన చేపట్టిన MRPS నేతలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ చౌరస్తా వద్ద ఉన్న భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయటాన్ని నిరసిస్తూ MRPS ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి రక్షణ లేనప్పుడు దళితులకు ఎలా ఉంటుందని రక్షణ వారు వాపోయారు. రాష్ట్ర ప్రభుత్వాలు అంబేద్కర్ విగ్రహాలను దళితులను రక్షించడంలో పూర్తిగా విఫలమయ్యిందని వారు మండిపడ్డారు. వెంటనే దుండగులను కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు దూమాల గంగారాం మాదిగ, MRPS జిల్లా అధ్యక్షులు సురుగు శ్రీనివాస్ మాదిగ, జిల్లా అధికార ప్రతినిధి బెజ్జంకి సతీష్ మాదిగ, సీనియర్ నాయకులు బాలేశంకర్, దుమాల రాజ్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు భువనగిరి కిషన్, నక్క రమేష్, జిల్లా ప్రచార కార్యదర్శి కొల్లూరి సురేందర్, పట్టణ అధ్యక్షుడు బొల్లారపు దివాకర్, నాయకులు బాపురపు గంగారాం, సంగెపు ముత్తు, యనగంధుల మోహన్, నక్క హరీష్, మల్యాల జీవన్, బాలే నర్సయ్య, నలువల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల పట్టణంలోని తహసీల్ చౌరస్తా వద్ద ఉన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని, అదేవిధంగా తన అంబేద్కర్ గారి చేయిని గుర్తు తెలియని వ్యక్తులు మరి ధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క ధ్వంసం చేసినటువంటి వ్యక్తులను పోలీసు వారు వెంటనే మరి ఈ సీసీ ఫుటేజ్ను మరి తీసి వారిని వెంటనే అరెస్ట్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరి MRPS జిల్లా పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం నిర్మించినటువంటి వ్యక్తి, భారత రాజ్యాంగం ప్రకారంగా పరిపాలన జరుగుతూ ఉంది. ఇవాళ ఏదైతే మనం గత రెండు నెలల నుంచి దసరా పండుగ నుంచి చూసినట్టయితే మరి దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. అదేవిధంగా ఇవాళ మరి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద కూడా దాడులు జరుగుతున్నాయంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే పోలీస్ యంత్రాంగం పూర్తిగా వైఫల్యమైనట్టు కనిపిస్తూ ఉంది. ఇవాళ ఏది ఇవాళ లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్ తప్పింది. ఈ యొక్క దాడి చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించి ఎస్సీ చట్టంలో వారిని శిక్షించాలని సందర్భంగా మరి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అంబేద్కర్ యొక్క ఆలోచన వ్యతిరేక శక్తులు వారిని దాడి చేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద దాడి చేయడం అంటే యావత్ జాతి సిగ్గుపడాల్సిన విషయం. మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి వ్యతిరేక శక్తులు ఈ విధంగా దాడి చేస్తుంటే గౌరవ ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ దినోత్సవం ఉన్నది. ఆలోపు నిందితులను కఠినంగా శిక్షించకుంటే వేలాది మందిగా ఆ రోజు ఈ రోజు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు వేలాది మందితో ధర్నా చేస్తామని తెలుపుతున్నాం. ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వారి యొక్క దుండలపై దేశ దేశ ద్రోహం కేసు పెట్టాలని ఈ విధంగా ఈ రోజు మేము MRPS దళిత సంఘాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు కార్యక్రమం అనంతరం గౌరవ సిఐ గారికి మేము విజ్ఞప్తి చేయబోతున్నాం. అదేవిధంగా రేపు సోమవారం రోజు ఉన్నందున ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ గారికి కూడా మనం అందరం రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నామని చెప్పి వెను వెంటనే అరెస్ట్ చేయకపోతే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని తెలుపుతూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
చౌరస్తాలో భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మరి దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. మరి అంబేద్కర్ గారిని విగ్రహాన్ని ధ్వంసం చేయడం అంటే అది భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడం అని చెప్పి మేము భావిస్తున్నాం. గతంలో కూడా మరి రెండు మూడు పర్యాయాలు వారి యొక్క బొటనవేలికి చేతికి ఆ చేతుకు మరి చెప్పుల దండ వేయడం జరిగింది. అప్పుడు కూడా మేము పోలీస్ శాఖ దృష్టికి తీసుకొచ్చినాం. మరి చాలా సార్లు కూడా రెండు మూడు సార్లు ఈ ఘటనను కూడా పూర్తిగా మరి పోలీస్ శాఖ నిర్లక్ష్యం వల్లనే ఈ ఘటన జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ భారత జాతి మొత్తం రాజ్యాంగ వ్యవస్థ నడుస్తుందంటే అది భారత రాజ్యాంగం నడుస్తుందంటే అది ఒక అంబేద్కర్ గారి యొక్క కృషి వల్లనే ఈనాడు భారత రాజ్యాంగం జరుగుతుంది. మరి ఎప్పుడైనా కానీ కూడా దళితుల మీద దాడి జరుగుతుంది అంటే మరి ఇటువంటి దుండగులను ఇప్పటికైనా కఠినంగా శిక్షించాలి. లేని పక్షంలో మరి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిగా మేము తీసుకెళ్తామని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ వెను వెంటనే దోషులు ఎవరు కఠినంగా శిక్షించాలని చెప్పి MRPS పక్షాన ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతూ అదేవిధంగా పట్టణ పోలీసుల శాఖ కూడా మరి మేము మరి ఇప్పుడే మేము దరఖాస్తు చేయబోతున్నాం. వెను వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.